బంగారం ధరలు మధ్యతరగతి ప్రజలకు షాక్ల మీద షాకులు ఇస్తున్నాయి. గత నెల చివరిలో తగ్గుతూ వచ్చిన gold రేటు ఈ నెల ప్రారంభం నుంచి మళ్లీ పెరుగుతోంది. దీంతో సరికొత్త రికార్డులను నమోదు చేసి ఆ దిశగా దూసుకెళ్తోంది. గత నెలలో తొంభై వేలకు పడిపోయిన తులం రేటు ప్రస్తుతం లక్షకు చేరువైంది. దీంతో బంగారం కొనుగోళ్ల మధ్యతరగతి ప్రజలు ఆశలు వదులుకుంటున్నారు. అయితే వారికి ఊరట కలిగించేలా త్వరలో బంగారం ధరలు భారీగా తగ్గబోతున్నాయంటూ వరల్డ్ gold కౌన్సిల్ అంచనా వేసింది.
నవంబర్ తర్వాత నుండి బంగారం ధర రెట్టింపైంది. అప్పట్లో కనిష్ట ధర ఔన్సుకు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై తొమ్మిది డాలర్ల నుంచి ప్రస్తుతం మూడు వేల మూడు వందల వరకు చేరింది. అంటే ఏడాదికి ముప్పై శాతం చొప్పున పెరుగుతూ వచ్చింది. ఓవైపు కేంద్ర బ్యాంకు బంగారం కొనుగోళ్లతో పాటు పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, అమెరికా టారిఫ్ల వల్ల వాణిజ్యానికి అవరోధాలు ఏర్పడతాయనే భయాల నేపథ్యంలో సురక్షితమని భావించే బంగారంలోకి పెట్టుబడుల ప్రవాహానికి కారణమయ్యాయి. అయితే ప్రస్తుతం అలాంటి పరిస్థితులు క్రమంగా తొలగిపోతున్నాయి. దీంతో మరికొద్ది రోజుల్లో బంగారం ధరలు భారీగా తగ్గొచ్చని డబ్ల్యూజీసీ అంచనా వేసింది. కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లు నినాదించడం, వ్యక్తిగత కొనుగోళ్లు తగ్గడం బంగారం ధరలు దిగివచ్చేందుకు కారణమవుతాయని డబ్ల్యూజీసీ నివేదిక పేర్కొంది. అయితే దీర్ఘకాలంలో పసిడి ధరలు దిగి రావాలంటే మరిన్ని సంస్థాగత మార్పులు అవసరమని, విపరీతంగా పెరిగిన ధరల నేపథ్యంలో గిరాకీ రూపంలో మధ్యకాలానికి ధరలు దిగిరావచ్చని డబ్ల్యూజీసీ తన నివేదికలో పేర్కొంది.